ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా eKYC ప్రక్రియను ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఈకేవైసీకి సంబంధించి గడువును పెంచుతూ కూడా ఆదేశాలు జారీ చేసింది. మామూలుగా ఈ రోజు అంటే ముప్పై ఒకటి లోపుగా ఈ eKYC తీసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి గడువు అనేది పెంచింది ఈకేవైసీకి సంబంధించి. మీరైతే టెన్షన్ పడాల్సిన పని లేదు, ఇబ్బంది పడాల్సిన పని అంతకన్నా లేదు. మీకు ఈకేవైసీకి సంబంధించి సమయం చాలా ఉంది, ఆలోపు మీరు eKYC చేసుకోవచ్చు. అలాగే కేవలం మీకు కేవలం రేషన్ దుకాణాల ద్వారానే ఇదివరకైతే మనకు eKYC చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండేది. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కూడా మనం eKYC చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే ఇక్కడ eKYC లేకపోయినా కూడా మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది రేషన్ కార్డు ఉన్న వాళ్లకు. మరి ఈ రేషన్ కార్డు eKYC ఇప్పటి వరకు గడువు పెంచారు. మరి ఒకవేళ eKYC చేసుకోకపోతే ఆలోపు ఇక ఎంక్వైరీ చేసుకోకపోతే మనం ఏమవుతుంది అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. అలాగే ఏప్రిల్ నెలలో కొత్త రేషన్ కార్డులకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ గ్రూపు ఉండాలి, మనకి ఎవరికి ప్రాధాన్యత ఉంటుందనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. అలాగే ఇప్పటికే మనకు రేషన్ కార్డుల విభజన అంటే రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇచ్చింది. ఈ స్ప్లిట్టింగ్ ఆప్షన్ ప్రభుత్వం మరి రేషన్ కార్డు సెట్టింగ్ ఎవరికి చేసుకోవాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. అలాగే కార్డులో మార్పులు చేర్పులు కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా మనం రేషన్ కార్డుల విషయంలో ముందుకు వెళ్ళారు. రేషన్ కార్డు eKYC ఎంతవరకు సమయం ఉందనే విషయాలు కూడా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల ముప్పై ఒకటిలోపు అంటే ఈ రోజులోపు eKYC చేసుకోవాలని అందరూ అనుకున్నారు. కాకపోతే కొంతమందికి మాత్రమే, అందరికీ కూడా కాదు. అంటే రేషన్ కార్డు అనేది రేషన్ కార్డు the dealers ఉంటారు కదా, వాళ్ళ వద్దకు ఒక లిస్ట్ అయితే వచ్చింది. ఆ లిస్ట్ ప్రకారం eKYC పూర్తి చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. మరి ఈ సమయాన్ని అంటే ఈ రోజు వరకే ఇచ్చింది, ముప్పై ఒకటి లోపు, మార్చి ముప్పై ఒకటి లోపు మీరు eKYC పూర్తి చేసుకోవాలని చెప్పింది. ఒకవేళ మార్చి ముప్పై ఒకటి లోపు మీరు పూర్తి చేసుకోకపోతే ఏప్రిల్ ఒకటి నుంచి కూడా మీ కార్డు రద్దు అవుతుంది. అలాగే మీ కార్డులో నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే ఇద్దరే eKYC చేసుకుని ఉండి ఇద్దరు eKYC చేసుకోకపోతే ఆ ఇద్దరికి రేషన్ అనేది నిలిపివేస్తామని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ సమయం చాలా మనకైతే చక్కగా ఉంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం గడువు పెంచుతుందని. అదేవిధంగా ఇక్కడ ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి గడువు అనేది పెంచింది. ఈ రోజు వరకు ఉన్నటువంటి సమయాన్ని ఏప్రిల్ నెల ముప్పయో తారీఖు వరకు కూడా డేట్ అనేది పెంచుతూ కూడా మనకైతే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డులు eKYC చేసుకోకుండా ఉన్నారో చేసుకోవడానికి ఏం ప్రాబ్లం లేదు. రేషన్ దుకాణాల వద్దకు అందరు కూడా వెళ్తున్నారు. అక్కడే మనకు సర్వర్లు అయితే మొరాయిస్తూ ఉంటే, అంటే మిషన్లు పనిచేయట్లేదు కొంతమందికి, కొంతమంది పనిచేస్తుంది అన్నమాట. అప్పుడు వాళ్ళకి ఏంటంటే eKYC ప్రక్రియ అనేది తర్వాత ఈజీగా ఉంటుందని, కంప్లీట్ అవుతుందని ముప్పై లోపు ప్రభుత్వం నిర్ణయించింది. ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు కూడా eKYC చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఏప్రిల్ ముప్పయో తారీఖులో మీరు ఐదు సంవత్సరాల్లో పిల్లలు ఉంటే అయితే మాత్రము పేరెంటల్ అథెంటిక్స్ కింద మీరు ముద్ర వేస్తే చాలు, మీ పిల్లల కోసం మీరు వేలు ముద్ర అనేది వేస్తే చాలు. ఇక మిగిలిన వాళ్ళైతే eKYC అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక పూర్తిగా అంటే మనం చాలామంది బయట ఉన్నారు, అంటే విదేశాల్లో ఉంటారు కదా చాలామంది, అటువంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డు కావాలంటే మీరు తప్పనిసరిగా ఇక్కడకు వచ్చి మీరు eKYC అనేది చేసుకోవాలి. ఒకవేళ మీరు అలా చేసుకోకపోతే మీకు అనేది పూర్తిగా రద్దు అవుతుంది కార్డు అనేది. మరి రావాల్సినటువంటి పథకాలు కానీ మీకు భవిష్యత్తులో ఏదైనా మీ పిల్లలకి ఏదైనా కావాలన్నా కూడా రేషన్ కార్డు అడుగుతారు. కాబట్టి ఈ రేషన్ కార్డులు కావాల్సిన వాళ్ళు తప్పకుండా కూడా eKYC పూర్తి చేసుకోండి ఏప్రిల్ ముప్పయో తారీఖు లోపు. తీ చేసుకోకపోతే మీ కార్డు అనేది శాశ్వతంగా రద్దు అవుతుంది. ఒకవేళ మీరు ముందుగా నేను చెప్పినట్లుగా మనకు కార్డులో ఇద్దరు eKYC చేసుకోకపోయినా కూడా, ఒక్క నెంబర్ చేసుకోకపోయినా కూడా తీసేస్తారు, ఈ పథకాలు ఆగిపోవటం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డులకు సంబంధించి eKYC టైం ఉంది కాబట్టి వెంటనే కూడా మీరు eKYC పూర్తి చేయండి. అలాగే ఐదు సంవత్సరాల్లో పిల్లలు చేయాల్సిన అవసరం లేదు, పేరెంటల్ అథెంటిక్స్ చేసుకుంటే చాలు. ఒకవేళ ఐదు సంవత్సరాల పైన ఉన్నటువంటి పిల్లలు ఈ పాస్ మిషన్లో మీరు eKYC చే కనుక కాకపోతే, వేలి ముద్ర అనేది రాకపోతే మీరు నేరుగా వెంటనే మనం ఆధార్ సెంటర్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మీ పిల్లల ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేయించిన తర్వాత మీరు eKYC అనేది రేషన్ కార్డు దుకాణాలకు వెళ్ళి రేషన్ డీలర్ల దగ్గర మీరు వాళ్ళు లాగిన్ ఉంటుంది, వాళ్ళ దానిలో పూర్తి చేయాలి. లేకపోతే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ కూడా మీరు వేలిముద్ర అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి eKYC జాబితాలో మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవడానికి నేరుగా మీరు రేషన్ దుకాణాలకు వెళ్ళి అక్కడ రేషన్ డీలర్ని అడగండి. అలాగే eKYC అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి మన ఛానల్లో వీడియో ఉంది, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది దాని గురించి కూడా వీడియో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి ఫోన్లోనే అన్నమాట. ఏప్రిల్ ముప్పై లోపు eKYC అనేది పూర్తి చేయండి. మరి దీంతో పాటుగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈకేవైసీతో పాటు మనకు రేషన్ అనేది పంపిణీ చేయబోతున్నారు. ఏప్రిల్ ఒకటో తారీఖున ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ ఉంటుంది. మరి ఈ రేషన్ పంపిణీలో రెండు రకాల సరుకులు ఇదివరకే చూసుకుంటే కేవలం రేషన్ బియ్యం ఇచ్చేవాళ్ళు మన కూటమి ప్రభుత్వం. తర్వాత ఎటువంటి సరుకులు ఇవ్వలేదు. గత రెండు నెలల నుంచి కూడా మనకు కందిపప్పు అయితే కూడా ఇవ్వటం లేదు. మరి ఏప్రిల్ నెల నుంచి కందిపప్పు కూడా ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. మరి రేషన్ బియ్యం ఖచ్చితంగా ఇస్తారు. చక్కెర ఇరవై రూపాయలు, అలాగే మనకు కందిపప్పు బహిరంగ మార్కెట్లో అయితే వంద పైనే ఉంది, కానీ ఇక్కడ మనకు అరవై ఏడు రూపాయలకి ఇస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రకటించారు. ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి ఇది రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలు కాబోతుంది. ఏప్రిల్ మూడవ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని కొత్త రేషన్ కార్డులకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి అంతకంటే ముందుగా మనకి ఇక్కడ రెండు రకాల ఆప్షన్లు అయితే ఏపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. అంటే ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డులో ఉమ్మడి కుటుంబంగా ఒకే రేషన్ కార్డులో ఎక్కువ మంది కనుక కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళ కార్డులో రెండు లేదా మూడు లేదా వీళ్ళ ఖాళీ విడిగా అవటానికి చేసుకోవటానికి అవకాశం ఏపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. అంతే మనకు పెద్దవాళ్ళిద్దరు వాళ్ళ కొడుకులు వాళ్ళు ఎలా ఉంటారు కదా, వాళ్ళు సపరేట్ అయ్యి ఒకే రేషన్ కార్డులో ఉండకుండా ఇద్దరుగా విభజించుకోవచ్చు. మరి ఆప్షన్ కూడా ఉంది. రేషన్ కార్డు మన డీలర్ల దగ్గరికి వెళ్తే తెలుస్తుంది ఆప్షన్ కూడా. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో కనుక్కోండి. రేషన్ కార్డులు అయితే విభజించుకోండి, అంటే స్ప్లిట్టింగ్ చేసుకోండి. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం కూడా కొన్ని లక్షల కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం ఇవ్వలేదు. కానీ మనకు ఏప్రిల్ మూడవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని కొత్త రేషన్ కార్డులతో పాటుగా రేషన్ కార్డుల మార్పులు చేర్పులు కూడా ఆయన అవకాశం కల్పించబోతున్నారు. మరి కొత్త రేషన్ కార్డులపై అప్లై చేసుకోవడానికి కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే కనుక మీకు ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే మీ ఆధార్ కార్డు ఉండాలి. మీ భార్య ఆధార్ కార్డు అనేది మీ అడ్రస్లో ఉండాలి, అక్కడ అడ్రస్లో ఉండకూడదు. మీ అడ్రస్కి మీరు మార్చుకోవాలి. అలాగే ఆధార్ కార్డులో పాటుగా మీరు ఉన్నటువంటి కరెంటు బిల్ అనేది ఇవ్వాలి, అంటే కరెంటు బిల్ అనేది ఉండాలి. అలాగే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా అయి ఉండాలి. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అలాగే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళతో మీ భార్యను వాళ్ళ అమ్మ వాళ్ళని కార్డు నుంచి తొలగించాలన్నమాట. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తొలగించేసుకుంటే ఇక్కడ రేషన్ కార్డులో అనేది మంజూరు అవుతుంది. తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్లకు డిలీట్ చేస్తారు. ఈ విధంగా అయితే ఆప్షన్ అయితే ఉంది. మరి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది చాలా అవసరం. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఏప్రిల్ మూడవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరగబోతుంది. నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్లకు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలైంది. మరి తప్పకుండా మీరు కొత్త రేషన్ కార్డులు అయితే తీసుకోండి, అప్లై చేసుకోండి ముందుగా. అలాగే కార్డులో మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకోవటానికి గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళండి. తర్వాత మీరు ఈ యొక్క కార్డులో మార్పులు చేర్పులు చేసుకొని దానికి ప్రకారంగా మీరు ఈ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకోవచ్చు. ఇది రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.